రోజున ఎంతోమంది పొరుగువారిని ప్రేమించడం లేదు, సువార్త చెప్పలేకపోతున్నారు, దేవుని ప్రేమను పంచలేకపోతున్నారు, దేవుని యొక్క మాటలను ఇతరులకు చెప్పలేకపోతున్నారు. నేను నా పరిచర్య విషయంలో నేను అనుకుంటే నా సార్లే ఒక 10 మంది అనుకొని ఏదో ఒక చిన్న చర్చి కట్టుకొని అందరి పాస్టర్ల మాదిరి ఏదో సింపుల్గా ఏదో చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. కానీ నా ఆశ ఏంటంటే నాతో ఉన్న పొరుగు వారందరూ రక్షించబడాలి. నాతో ఉన్న వారందరూ, నా స్నేహితులు, నా బంధువులు, నా రక్త సంబంధికులు, ఇతరులు, వేరే మతాలు, వేరే అన్యులు అందరూ కూడా క్రీస్తు వైపు చూడాలని 5 ఏళ్ల కిందట నా ప్రయత్నం స్టార్ట్ చేసిన. ఈ రోజున దేవుడు దాన్ని పెద్ద వృక్షంగా మార్చినాడు ఆయన. హల్లెలూయా. ఇప్పుడు దాదాపుగా లైవ్ 1000 మంది దగ్గర దగ్గర చూస్తూ ఉన్నారు. ఎంత సంతోషం వేస్తుందంటే అంత సంతోషం వేస్తుంది నాకు. ఎక్కడ కల్లూరు, ఎక్కడ కళ్యాణ్ బాబు, ఈరోజు దేవుడి పరిస్థితి ఎట్లా తీసుకెళ్ళినాడు. ఈ రోజున నేను చెప్పేది ఒకటే, రాబోయే కాలమందు మీకు నిరీక్షణ కలిగి ఉండాలంటే ఈ రోజు నుంచి నువ్వు ప్రార్థనా జీవితం కలిగి ఉండు, దేవునికి నమ్మకంగా ఉండు. నీ జీవితంలో నీకు వ్యతిరేకంగా రూపించబడుతున్నవన్నీ ప్రభు తీసేస్తాడు, నీ శత్రువులను తీసేస్తాడు, నిర్మూలన చేస్తాడు. నీకు వ్యతిరేకంగా ఏది లేకుండా ప్రభు చూసుకుంటే నువ్వు ప్రభు మీద ఆధారపడు.